8264 న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. జన సైనికుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రోలాలోని జనసేన సమన్వయకర్త రంగస్వామి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సందర్భంగా రోలా గ్రామంలోని శని మహాత్మా దేవాలయ ప్రాంగణంలో జన సైనికులు కేక్ కట్ చేసి ఘనంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండలంలోని జనసేన పార్టీ నాయకులు, మండల ఉపాధ్యక్షుడు రత్నగిరి గోపి, ప్రధాన కార్యదర్శి బాబురెడ్డి బసవేశ్వర కుమార్ మరియు ప్రధాన కార్యదర్శి రంగనాథ్ మరియు తిమ్మరాజు రవి, రమేష్, మోహన్, మహేంద్ర, దర్శి సురేష్ మరియు జనసేన పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 8264 news channel.
నమస్తేనా, నా పేరు గోపి. నేను రొళ్ళ మండల్ జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మడకశిర తాలూకాలోని జన సైనికులకు, వీర మహిళలకు, అలాగే నా తోటి సైనికులకు అందరికీ, మడకశిర నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మా పార్టీ ఈ రోజుతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగు పెడతా ఉంది. ఎందుకంటే మా అధ్యక్షులు వారు చెప్పినారు, ఈసారి నవశకం ప్రారంభిస్తున్నాం మేము. నవశకం అంటే యువకులకు, యువతులకు ముఖ్యంగా మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. ఎందుకంటే చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు లేక ఎంతోమంది కర్ణాటకకి, తమిళనాడుకి వలసలు పోతున్నారు. అందుకని మా అధ్యక్షుల వారు ఈసారి జనసేన, టీడీపీ, బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈ దుష్ట రాజకీయాల్ని అంతమొందించాలని కంకణం కట్టుకున్నారు. దానికోసం మేము మడకశిర నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి కార్యకర్త కృషి చేస్తారు. కృషి చేసి మడకశిర ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు వచ్చినా కూడా మేము కష్టపడి గెలిపించుకుంటాము. మా అధ్యక్షుల వారికి గిఫ్ట్గా ఇస్తాము. అలాగే మా మడకశిర నియోజకవర్గంలో ఎక్కువ అంటే మాకు వాటర్ చాలా ప్రాబ్లం ఉంది, నీళ్ళది. వ్యవసాయ రంగం పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నీళ్లు లేవు. హంద్రీనీవా ప్రాజెక్టు ఉన్నా కానీ పనులు జరగట్లేదు. అదొకటి. ఉద్యోగ అవకాశాలు రైతుల కోసం, ఇదే మా ముఖ్య ఉద్దేశం అయి ఉంటుంది. అలాగే రత్నగిరి కొల్లాపురి రిజర్వాయరు, మళ్ళా రాళ్లపల్లి రిజర్వాయరు, మళ్ళా హేమావతి రత్నగిరి కొల్లాపురి టెంపుల్, మళ్ళా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే విధంగా మా పార్టీ, మా మేనిఫెస్టో ఉంటుంది. ఖచ్చితంగా మేము దానికోసం కృషి చేస్తామని మనవి చేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన.
ఈరోజు మన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ రోజుకి 11 సంవత్సరాలు ముగుస్తుంది. ఈరోజు మన నియోజకవర్గం వారీగా ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ జనసేన పార్టీ జెండా ఎగరేస్తున్నాము. జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ప్రతి సంవత్సరం మన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా ఇక్కడే సినిమాత్ముని టెంపుల్ ఎదురుగా ఘనంగా నిర్వహించుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇది గ్రాండ్గా నిర్వహించుకొని ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ అంటే ఏమి నిజాయితీ అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేసుకొని ఇంతవరకు వస్తున్నాము. మనం క్రియాశీల సభ్యత్వం వచ్చేసి 10,000 వరకు ఉన్నాయి మన నియోజకవర్గంలో. అలా సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూనే ఉంది. జనసేన పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోయి మా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో మేమంతా కష్టపడి ప్రతిరోజు కష్టపడి పనిచేస్తున్నాము. జై జనసేన, జై జై జనసేన.